Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది చిక్కుడుకాయ కర్రీ. దానికి ముందు మనం ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసుకోవాలి. అలాగే చిక్కుడుకాయలు వేసుకోవాలి పీసెస్లా చేసుకొని అవి బాయిల్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంతే సరిపోతుంది. అలా బాయిల్ అయిన తర్వాత మనం చిక్కుడుకాయ ఒకసారి నలిపి చూసుకుంటే మెత్తగా అయిపోయిందంటే చిక్కుడుకాయలు ఉడికిపోయినట్టే. ఈ బాయిల్ అయిపోయినాయి కదా, ఇప్పుడైతే చిక్కుడుకాయలు అయితే ఉడికిపోయినాయి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి స్ట్రైన్ చేసుకోవడమే, పక్కన పెట్టేసుకోవడమే. అలాగే ఒక పెనం తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే ఆనియన్స్, టమాటా అన్ని పీసెస్లో చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకోవాలి. నేనైతే కలుపు కల్లుప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే త్వరగా ఉల్లిపాయలు టమాటాలు మగ్గుతాయి, అందుకనే నేను ఉప్పు వేసుకున్నాను. చూసా కదా, ఆనియన్స్ టమాటాస్ మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత మనం కొంచెం లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. లైట్గా వేసుకోవాలి, వేసుకున్నాను అన్న పేరుకు వేసుకోవాలి అంతే. ఎక్కువ వేసుకుంటే స్మెల్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది ఎన్వీ కర్రీ కాదు కాబట్టి ఎన్వీ కర్రీలో అది స్మెల్ సరిపోతుంది, అలాగా టేస్ట్ వెరైటీగా వస్తుంది. అందుకని కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి అంతే. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, సాయి పసుపు అయితే కొంచెమే వేసుకోవాలి. మామూలు ఇంట్లో ఆడించిన పసుపు అయితే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే సాయి పసుపు ఏంటంటే స్మెల్ వచ్చేస్తుంది ఎక్కువగా. ఇలా అయిపోయిన తర్వాత మనం ఆ చిక్కుడుకాయలు ఉడకపెట్టుకొని ఉన్నాయి కదా, వేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకొని, ఎందుకంటే మనం ఆల్రెడీ బాయిల్ చేస్తాం కాబట్టి ఎక్కువ వాటర్ వాటర్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం ఉండదు. మగ్గి పెడితే ఒక టూ మినిట్స్ సరిపోతుంది. మగ్గిపోయినాయి చిక్కుడుకాయలు. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెమే వేసుకున్నాను వాటర్, ఎందుకంటే మగ్గిపోయింది కాబట్టి ఆల్రెడీ బాయిల్ అయిపోయినాయి, సరిపోతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్లో కర్రీ అయిపోతుంది. ఇలా అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు కర్రీ. ఈ స్టేజ్లోనే ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి. కర్రీ అయితే అంతా అయిపోయింది. అంతా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్టే. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ చిక్కుడుకాయ కర్రీ. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్లో. Thanks for watching. Please subscribe my channel.